నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
మనము దేవుడి దగ్గర గుడిలో పెట్టే ప్రసాదం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చా అంటే ఇది ఎలా అంటే క్వశ్చను, జనరల్గా ఇప్పుడు మనకి ఏదన్నా బాధలు ఏదన్నా అనిపిస్తే మనం ఈ దేవుడికి ఇది సమర్పిస్తాము, శనగలు కావచ్చు లేదా పులిహోర కావచ్చు. సో ఇప్పుడు వేరే వాళ్ళు పెట్టిన ప్రసాదము మనం తీసుకొచ్చుకుంటే అంటే వాళ్ళు బాధ తొలగిపోవడానికి కోసం పెట్టుకుంటారు కదా, సో అది తినడం వల్ల మనకు ఆ బాధలు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా?
అవును. చాలా మంచి ప్రశ్న, అంటే చాలా భిన్నంగా ఉన్నటువంటి ప్రశ్న అడిగారు. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ఇక్కడ ప్రసాదము అంటే అర్థం ఏంటి అంటే, మీరు అన్నట్టుగా మనము మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు తొలగిపోయినప్పుడు భగవంతునికి ఇష్టంగా సమర్పించేటటువంటిది నైవేద్యము. దాన్ని నైవేద్యం అంటాం. ఎప్పుడైతే భగవంతుడి దగ్గర పెడితే అది నైవేద్యంగా మారిపోతుంది. ఎలాగైతే నీళ్లు శంఖంలో పోస్తే తీర్థమవుతుందో, అలాగే మనం వండినటువంటి పదార్థం ఏదైతే భగవంతుడికి సమర్పిస్తామో అది మనది కాదు అన్నట్టుగా భావన చేసుకుంటాం. Because ఎందుకు అంటే ఎప్పుడైతే భగవంతుడి దగ్గర మనం ఒక పదార్థం పెట్టామో ఆ పదార్థము ఇక ప్రసాద రూపకంగా మారిపోతుంది. ఇక అది మనది కాదు. అది మనం కష్టాలు తీరిపోవడానికి పెట్టామా, ఇబ్బందులు తీరిపోతే పెట్టామా అనేటటువంటి సెకండరీ ఆప్షన్. కానీ ఒకటి వస్తువు మనం ఎవరికి, ఇప్పుడు ఉదాహరణకు నా వస్తువు ఉందండి, నా వస్తువు నాకు ఇది అవసరం లేదు కాబట్టి నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇచ్చేసినటువంటి వస్తువు ఇక మనది కాదు, అది మనం అడగడానికి కూడా అవకాశం ఉండదు. ఒకవేళ అడిగినా అది చాలా పాపము. కనుక ఒకసారి ఏదైనా దానం చేసినటువంటి వస్తువు కానివ్వండి, ఒకసారి మన చేతి నుండి ఎవరికైనా ఇచ్చేసినటువంటి పదార్థం కానివ్వండి, మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ఎలాగైతే అవకాశం లేదో, మనం ఇంటి దగ్గర ఇష్టంగా తీసుకువెళ్ళినటువంటి నైవేద్యము మన కష్టం తొలగిపోయిందని ఈ రోజున ఉదాహరణకు నేనే ఉన్నాను. ఈ రోజున నాకు ఉద్యోగం వస్తే నేను ఒక 100 మందికి ఈ గుళ్ళో అన్నదానం చేస్తానని మొక్కుకుంటారు. ఆ మొక్కుకున్నటువంటి మొక్కుకి అతనికి ఉద్యోగం వచ్చేస్తుంది. ఇక ఆ వచ్చినటువంటి మొదటి జీతంతో అతను ఏం చేస్తాడు? అన్నదానం చేస్తాడు. అక్కడ మొదటి జీతంతో అన్నదానం చేస్తున్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ అక్కడ చేసినటువంటి అన్నదానానికి మళ్ళీ అతను ఏది అడగలేడు. మళ్ళీ నువ్వు తీసుకున్న దానికి డబ్బులు ఇవ్వు, లేదంటే నువ్వు ఫ్రీగా తిన్నావు అని చెప్పేసి ఉండదు. ఒకసారి మనం ఏదైతే మొక్కు మొక్కుకున్నామో, ఏదైతే కోరిక తీరిపోయిందో అక్కడ మనం చేస్తానన్నట్టు కోరిక అక్కడితో సమాప్తం అయిపోయింది. అది మనది అనడానికి ఆస్కారం లేదు. అది అక్కడ వెళ్ళాము అంటే అది భగవంతుడిదేగా, మనది అనడానికి అవకాశం లేదు. అలాగే మీరన్నటువంటి ప్రశ్నకు అర్థమైంది, మనం అక్కడ పెట్టినటువంటి ప్రసాదం ఇంటికి తీసుకుని వెళితే వాళ్ళ కష్టాలు మనకు వస్తాయా అనేటటువంటిది కనుక చూసుకుంటే అలాంటి కష్టాలు రావడానికి అవకాశం లేదు.
మనకు వచ్చేస్తాయా అని.
ఉన్న కష్టాలు తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి, ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటి క్లియర్ అయిపోతాయి తప్ప, మనము చాలామంది ఏం చేస్తారంటే ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ పులిహోర ప్రసాదం కానీ దద్దోజనం కానీ ఏదైనా పెడితే అది అన్నం కదా తినకూడదు అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. నిజానికి దేవాలయంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైనా సరే నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసి ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తినకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, లేదా ఇంటికి వెళ్ళి తీసుకొని వెళ్ళి నేను నైట్ పూట తింటాను అని చెప్పేసి కూడా ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఎప్పుడైనా ఎక్కడ ఇచ్చిన ప్రసాదం అక్కడే తినేసేయాలి. అలా తింటేనే మనకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మనకు దొరుకుతుంది. Because ఏంటి అంటే ప్రసాదం, తీర్థము ప్రసాదం అంటే అర్థం ఏంటి అంటే ఇది మనకు సత్యనారాయణ స్వామి కథలో కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే దేవుడు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని కానీ తీర్థాన్ని కానీ నువ్వు కాదనుకొని వెళ్ళిపోతావో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని నువ్వు కాదన్నట్టు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు మనకు దొరుకుతుంది అంటే మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి తీర్థము ప్రసాదం తీసుకున్నప్పుడే ఆయన యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా దొరుకున్నట్టు. ఎందుకు అంటే కనుక మనము ఒక 1000 రూపాయలు పెట్టి పూలదండ వేస్తాము, తిరిగి మనం తీసుకొని వెళ్ళాము. మనము ఆ స్వామివారికి బంగారు ఆభరణాలు ఇస్తాం, మళ్ళీ మనం తీసుకొని వెళ్ళిపోము. అలాగే స్వామివారికి ప్రసాదం పెడతాము, ఆ ప్రసాదంలో కొద్ది భాగం మాత్రం మనం తీసుకొని వెళతాము, మిగతాదంతా కూడా అక్కడే పెట్టేస్తాము. Because అర్థం ఏంటి అంటే భగవంతుడి దగ్గర నువ్వు ఏదైతే సమర్పిస్తావో అది భగవంతుడికే అంకితం. కానీ భగవంతుడు ఏం చేస్తాడు, నీకు అనుగ్రహించడానికి నీ అనుగ్రహరూపకంగా ఆయన ఇచ్చేటటువంటి వస్తువులు ఏంటి అంటే తీర్థము ప్రసాదము. అంటే ఆయన రూపము నీకు తీర్థప్రసాద రూపంలో నీ చేతికి అందుతుంది. కనుక నువ్వు ఆయన అందించినటువంటి తీర్థప్రసాదం నువ్వు తీసుకొని వెళ్ళినా మంచిది, అలాగా అక్కడే తినేసినా మంచిది. కనుక అది పాజిటివ్కే తప్ప నెగిటివ్కి ఎలాంటి అవకాశం ఉండదు.
ఉండదు,
కనుక ప్రసాదం ఇంటికి వెళ్ళి తినవచ్చు, చక్కగా అక్కడే కూర్చుని తినవచ్చు.
తినొచ్చు.
ఇంకా 10 సార్లు ప్రసాదం అడిగిన తప్పేమీ లేదు.
ఎస్, అంటే జనరల్గా చాలా మందికి ఈ అపోహ ఉంటుంది.
కనుక హ్యాపీగా మీరు ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు. ఉంటుంది అంటే చాలామంది నాకు కూడా అడుగుతూ ఉంటారు, ప్రసాదం ఇంటికి తీసుకొచ్చాం గురువుగారు, వాళ్ళు ఎవరో మొక్కుకున్నారట, మాకు తెలియకుండా తీసుకొని వచ్చాం, శనగలు తీసుకొచ్చారు, లేదా బొబ్బర్లు తీసుకొచ్చారు, లేదా పులిహోర ఇలాంటివి తీసుకొచ్చారు గురువుగారు, వాళ్ళకు అడిగితేనేమో మాకు ఇలా తెలిసింది, మేము ఇంటికి తీసుకొచ్చాం, వాళ్ళ పాపమైనా మాకు వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు.
అవును అవును, పులిహోర, అవును అవును.
కానీ ప్రసాదము పాపాన్ని ఇచ్చేటటువంటిది కాదు, మన పాపాలను తొలగించుకునేటటువంటిది ప్రసాదం. కనుక అలాంటి ప్రసాదం ఇంటికి తీసుకొచ్చినా మనం గుళ్ళో తిన్నా ఎలాంటి దోషము రాదమ్మా.
Yes, right.